చంచలమ్మ విషయంలో సింధూర చెల్లెలు అన్న మాటలకు చంచలమ్మ చాలా బాధపడుతుంది. నిన్ను ఎత్తుకొని గోరుముద్దలు తినిపించేప్పుడు మాత్రం నీ అత్త చాలా మంచిది అన్నావు, ఇప్పుడు మాత్రం నీకు ఈ అత్త చేదైపోయిందా, అంత కఠినాత్మురాల్లా కనిపిస్తుందా అని అయితే బాధపడుతూ పుట్టెడు దుఃఖంలో కొడుకును పోగొట్టుకొని బాధలో నేనుండి మిమ్మల్ని పరామర్శించడానికి వస్తే మీరు మీ మాటలతో నన్ను బాగా అవమానించారు, బాధ పెట్టారు అని అయితే బాధపడుతూ ఉంటే, ఇక సింధూర వాళ్ళమ్మ ఎవరికైనా ఉంటుంది కదమ్మా, కూతుర్ని చూసుకోవాలి, కూతురికి అన్యాయం జరిగింది, కష్టకాలంలో తోడుగా ఉండాలని, అదొక బాధ తప్పితే మాకు ఇంకొకటి ఏం లేదమ్మా అని అయితే అంటూ ఉంటే, ఇక చంచలమ్మ నీ కూతురు అక్కడ చాలా బాగుందమ్మా, కన్న కూతురు కన్నా నేను ఎక్కువగానే చూసుకుంటున్నాను, మహారాణిలా చూసుకుంటున్నాను అని అయితే చెప్పి నన్ను తప్పుగా అర్థం చేసుకొని మీరు బాధపడి నన్ను బాధ పెట్టకండి అంటూ ఏడుస్తూ బయటకు వచ్చి కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది సింధూర విషయంలో. ఓవైపు చాముండి అంటే చంచలమ్మ వాళ్ళ కొడుకు ఈమెకు బావ అవుతాడు, ఆయన చనిపోయాడని లేదంటే చనిపోకుండా ఉంటే బావని పెళ్లి చేసుకుని మొత్తం కథనే ఒక మలుపు తిప్పి చంచలమ్మ అధికారాన్ని నేను తీసుకొని ఒక శాసించే విధంగా ఈ ఊర్లో నేనేం చెప్తే అదే జరిగేలా చేద్దాం అనుకుంటే ఇలా అయిపోయింది అని అయితే అంటూ ఉంటే, నువ్వేంటే పిచ్చికలలు కంటున్నావు, ఈ ఆస్తి మన చేతికి ఎలా వస్తుంది, ఈ రోజు నిద్ర లేసినప్పటి నుంచి ఆ చంచలమ్మ దగ్గర వణుకుతూ ఉండాలంటే ఎంత కష్టంగా ఉంది, మా బాధను అర్థం చేసుకోకుండా ఆస్తిని ఎలా కొట్టేయాలనేది ఆలోచించకుండా అధికారం కావాలంటావేంది ఆ చంచలమ్మది అన్నట్టు వాళ్ళు వాపోతూ ఉంటారు. ఇంట్లో మనిషి పోయిన బాధ ఎవరికీ లేకుండా అధికారం కోసం ఆస్తి కోసం వీళ్ళు ఎగబడుతూ ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటారు, చంచలమ్మని ఎలా నాశనం చేయాలా అంటూ.